మేడం కూడా సానుకూలంగా స్పందించి, అవును ఇది చేస్తే బాగుంటుంది, ఒక విమెన్ మినిస్టర్గా నాకు కూడా ఒక మంచి గుర్తింపు వస్తుంది అని తను కూడా అన్నారు.
Sir, మీ నంబర్ ఇవ్వండి sir.
సో మేము అట్లా మేడం కలిసి 31st December రోజే కలిసాము.
నెంబర్ చెప్పండి, నేను డయల్ చేస్తాను.
కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాక మేడం దాన్ని సీఎం గారు రేవంత్ అన్న దృష్టికి తీసుకెళ్లారు.
7729983562.
తీసుకెళ్ళగానే సార్ అన్నారు, ఓకే మనం Discuss చేద్దాము అని సార్ అన్నారు.
Geetha sir. గీత అని గుర్తుపెట్టుకున్నా పర్వాలేదు.
మా డాటర్ పేరు గీత.
అన్న తర్వాత వెంటనే మంత్రి మండలిలో చర్చలు జరిపి ఇది ఇస్తే ఈ మహిళల్ని గుర్తించినట్టు ఉంటుంది.
ట్రూ కాలర్లో చూడండి, లేకపోతే బూడియల్ సత్యనారాయణ
ఎందుకంటే ఆమె సావిత్రిబాయి పూలే గారు ఒక్క మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆమె మన దేశానికి ఒక మహిళా శక్తిగా మనం చెప్పుకోవచ్చు.
గీత టీచర్ అని పెట్టుకుంటాను నేను.
Okay sir.
So
ఈశ్వరుడు
Sangareddy SRBM.
అలాంటి గొప్ప నాయకురాలు, అలాంటి గొప్ప టీచర్ తొలి మహిళగా గుర్తిస్తున్నామంటే ఈ రోజుకి దాదాపు 200 సంవత్సరాలు వస్తుంది తను చేసిన కృషి. అంటే మనం ఇక్కడ ఒకటి గుర్తించాలి, ఏంటంటే మనం చేసే సేవ ఎప్పటికీ ఎవరు మర్చిపోరండి. మన హిస్టరీ అనేది ఎప్పటికీ రికార్డ్ అవుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిందే.
Samvidhan. Samvidhan.
200 ఇయర్స్ అయినప్పటికీ కూడా తను చేసిన కృషిని, తన సమాజం పట్ల సాంఘిక అసమానతలను తొలగించడానికి తను ఎన్ని అవమానాలనైనా భరిస్తూ తన భర్త సపోర్టుతో యావత్ భారతదేశానికే తను టీచర్గా, ఉపాధ్యాయురాలుగా పనిచేసిందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు.
Sampriya.
సో నేను అంటే
బాగానే ఉంటుంది.
ఆయా ఆయాను.
నాకు నిజంగా మనం ఎడ్యుకేషన్ సిస్టంలోకి వచ్చి మనం
What is your name అన్నాడు. చెప్పు, what is your name bro అని.
work చేస్తున్నప్పటికీ కూడా కొన్ని విషయాలు మనకు తెలియవు.
నేషనల్ ఫిలిం ఫెస్టివల్ అవార్డ్స్ వస్తున్నాయి.
ఎవ్రీ పర్సన్ is a ఎప్పుడు కూడా ఏదో ఒకటి మనం తెలుసుకోవాల్సింది మిగిలే ఉంటుంది.
ఇంకా భాషా ఫిలిమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి.
Always learner, human being always learner. ఏదైనా మనం తెలుసుకోవాల్సిందే, మనం చచ్చే వరకు ఏదో ఒక విషయాన్ని మనం తెలుసుకుంటూనే ఉండాల్సిందే.
Bruce Lee is my sweet name, Samvidhan is my name అని చెప్పు,
so మన life అలాంటిది కాబట్టి.
నేను ఆ
సో
ఓకేనమ్మా?
గ్రూప్లో యాడ్ చేస్తాను సో you get the information.
ఇక్కడ కూడా మనం, నేను 10 Years నేను నా టీచర్ ప్రొఫెషన్లోకి వచ్చాక 10 ఇయర్స్కి నాకు అసలు ఎక్కడా వినలేదు, నేనైతే ఎక్కడా చదవలేదు.
Sangareddy అంటే దగ్గరే కదండి.
మరి సావిత్రి గారు, సావిత్రి బాయి పూలే గారు ఇంత ఫేమస్
చూపిస్తాను సార్.
కాదు, కటింగ్ ఎందుకు చెప్పలేదు?
పర్సనాలిటీ, తను ఇట్లా చేశారు, 1830s లోనే ఇలా చేశారని నేనైతే ఎక్కడా చదువుకోలేదు.
మన వాయిస్ ఆడ వస్తుంది.
ఎవరు కూడా అంత ఎక్స్పోజర్ లేదు. అంటే ఒక మహిళ చేసిన త్యాగానికి అంత గొప్ప త్యాగము అప్పట్లో మీకు అందరికీ తెలుసు.
కావాలి ఇంగ్లీష్లో ఒక చూసానండి, పుస్తకాల
18th సెంచరీలో అంటే అసలు సిస్టమ్ ఎలా ఉండిందండి, మహిళల్ని ఒక మనిషిగానే గుర్తించలేని పరిస్థితులు అవి.
అలాంటి పరిస్థితులు ఉన్న రోజుల్లోనే తను ముందుకొచ్చి తన భర్త సపోర్ట్ తోని మహిళల యొక్క విద్యకు తను తోడ్పాటు అందించిందంటే it is a not a joke.
Balanarayana
చాలా చాలా గొప్ప విషయం అది. మనం అప్పట్లో మీకు తెలుసు, లేడీస్ బయటికి రావడం అనేది ఉంటే ఇట్లా ముసుగేసుకోవాలి, ఆ కల్చర్ ఉండేది మన దగ్గర. మొహం చూపించొద్దు పురుషులకి కానీ వేరే సమాజానికి కానీ మొహం చూపించ వెళ్ళాలి మహిళ అంటే.
ఇంకా ఇందులో డ్యాన్సు, పాటలు, యాక్షన్. ఇది ఇంగ్లీష్లో తీసాను వాళ్ళకి
అట్లాంటి కల్చర్లో తను అంత ధైర్యంగా ముందుకొచ్చి తన భర్త చెప్పినట్టుగా చేసిందంటే చాలా గొప్ప విషయం ఇది.
తెలుగు వాళ్ళే చేసింది, లాంగ్వేజ్ ఇంగ్లీష్ అన్నమాట.
మనం అందరం గుర్తించుకోవాల్సిన విషయం.
ఇప్పుడు స్కూల్స్లో బాగా షార్ప్గా ఉంటారు కదా పిల్లలు, అలాంటి వాళ్ళని పికప్ చేసుకుంటాను
ఎన్ని తరాలైనప్పటికీ ఇప్పుడు 200 సంవత్సరాలు మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఇంకా 2000 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం ఆమెను మర్చిపోకూడదు.
అంటే టీచర్స్కే తెలుస్తుంది టాలెంట్ ఎవరి దగ్గర ఉంది, బాగా చేస్తారు లేదా.
సో అంటే నేను కూడా ఒక మహిళా ఉపాధ్యాయురాలిగా నేను నా వంతు బాధ్యత నాకు ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఇది చేస్తే బాగుంటుందని చెప్పే మేము చాలా సీరియస్గా ట్రై చేసి మేడంని ఒప్పించగలిగాము.
అందుకనే మేము ఇలాంటి దగ్గరికి వచ్చి ముందర ఉంది కదా, నేను కలుద్దాం మీకు నేను ఎవరితో రమేష్ గారితో రెగ్యులర్గా చెప్తూ ఉంటాను.
సో దానికి అనుకూలంగా ప్రయత్నం అయితే చేశాము. దానికి అనుకూలంగా మనకి తీర్పు వస్తుందా లేదా అనేది మేము సార్ సీఎం సార్ గారికి వదిలేసాము.
డాక్టర్ వైఎస్ రావు అని ఇన్స్పైర్ ఫౌండర్,
సో ఎట్ లాస్ట్ వాళ్ళు కూడా ఆలోచించారనమాట, మనం మహిళల్ని గుర్తిస్తే మన సమాజంలో మన మహిళలకి మనం విలువ వాళ్ళం అవుతామని అనుకొని వాళ్ళు మనకి డిక్లేర్ చేయడం అనేది జరిగింది.
వైఎస్ రావు అని వారి మీద కూడా ఒక డాక్యుమెంటరీ తీసాము. రమేష్ గారు ఒక 30 ప్రదర్శనలు వేశారు. సైంటిస్ట్ ఆయన, ఎలక్ట్రానిక్స్ సైంటిస్ట్. పిల్లలకు కూడా పనికిరావాలి కదా స్కూల్లో చూస్తే, కొంచెం ఇన్స్పిరేషన్.
సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని మనం ఈరోజు విమెన్ టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అని నేను అనుకుంటున్నాను.
అడుగుతాను రేపు ఏదన్నా ఉంటే కూడా నేను వచ్చి చిన్న ఫిలిమ్స్ ఒకటి రెండు వేద్దామని.
సో నేను 24 ఇయర్స్ సర్వీస్ చేశానండి టీచర్గా. చాలా మంది టీచర్స్ వాళ్ళ పిల్లల్ని కూడా పట్టించుకోకుండా మొత్తం స్కూల్ పిల్లల మీద ఇంట్రెస్ట్ పెడుతూ ఉంటాం మనం. మనం ఇక్కడ ఇల్లు చూసుకోవాలి. మహిళలకి ఇక్కడ ఏంటంటే మల్టీ టాస్క్ అనేది ఉంటుంది, మీ అందరికీ తెలుసు. సో ఈ మల్టీ టాస్క్ అనేది మన మహిళలు మాత్రమే చేయగలుగుతారు. సో టీచర్గా చేసుకుంటూ మనం ఇటు ఫ్యామిలీని కూడా మేనేజ్ చేసుకుంటూ అన్ని విషయాల్లో పార్టిసిపేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి మహిళా టీచర్ అనే వాళ్ళు వాళ్ళ యొక్క లైఫ్ అంత ఈజీ కాదని నేనైతే చెప్తాను. ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. మాది పొలిటికల్ ఫ్యామిలీ ఒకటి అయిపోయింది. నేను చిన్న వయసులోనే నాకు జాబ్ రావడం జరిగింది. సో ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి. నేను అన్ని ఇన్ సర్వీస్ స్టడీస్ చేసుకోవాల్సి వచ్చింది. సో అయినప్పటికీ కూడా ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ అనేది మనకు తెలియజేసిందని చెప్పొచ్చు మనం.
అంటే మహిళలు అనేవాళ్ళు టిల్ డెత్ వరకు మనం చదువుకోవచ్చు అనేది కూడా ఈ రోజు ఈ స్థాయికి వచ్చామంటే అది because of Savitribai Phule గారి వల్లనే. వాళ్ళ పూలే, జ్యోతిరావు పూలే గారు కావచ్చు, సావిత్రిబాయి పూలే గారు కావచ్చు, ఇద్దరు భార్యాభర్తలు కలిసి వాళ్ళు ఈ సమాజంలో మార్పు తీసుకురావడానికి చేసిన ప్రయత్నమే ఈరోజు సక్సెస్ అని మనం తెలియజేసుకోవచ్చు. ఓన్లీ ఎడ్యుకేషనే కాదండి, ఇక్కడ క్యాస్ట్, రిలీజన్ ఎలాంటి విభేదాలు ఉండొద్దని కూడా ఆ రోజుల్లోనే వాళ్ళు పోరాటం చేశారు. ఇక్కడ ఎంతమందికి సావిత్రి బాయి పూలే గారి హిస్టరీ తెలుసో నాకు తెలీదు. మహిళలు అప్పుడు విడోస్ అయితే విడోస్ గా వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి గుండు చేసేవాళ్ళంట. మీకు ఈ విషయం అది చదివితే తెలుస్తుంది. సో ఐడెంటిఫికేషన్ కోసం గుండు చేసేసి వాళ్ళని అసలు మనుషులుగానే చూడని పరిస్థితి అది.
అక్కడ ఉండిపోతారా నైట్?
మీరు ఒకసారి మేడం గారి, సావిత్రిబాయి పూలే గారి మీరు హిస్టరీ చదివితే మీకు తెలుస్తుంది.
అక్కడ అకామిడేషన్ ఇస్తారా?
సో అలా ఐడెంటిఫికేషన్ కోసం వాళ్ళ హెయిర్ కట్ చేయడము, వాళ్ళని జన జీవితంలోకి రానియకపోవడము, వాళ్ళని సపరేట్ గా చూడడము, వాళ్ళ ఇక అంటే బ్యాడ్ సైన్ అంటారు కదండి, భర్త చనిపోయిన మహిళ అంటేనే బ్యాడ్ సైన్ గా ఫీల్ అయ్యే ప్లేస్ అది. మీ అందరికీ తెలుసు. ఇప్పటికీ కూడా కొంతమందికి ఆ బిలీఫ్స్ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఆమె హెయిర్ కట్ చేయొద్దు అని కూడా ఉద్యమం తీసుకొచ్చారు సావిత్రిబాయి పూలే గారు. మళ్ళీ సావిత్రి విడోస్ గా మిగిలిపోయినటువంటి మహిళల పిల్లలు ఉంటారు. వాళ్ళ పిల్లలందరూ అనాథలైపోతారు. మహిళ బయటికి వెళ్ళి పని చేసుకోవద్దు, ముసుగే తీయొద్దు, మళ్ళీ పిల్లల్ని పోషించుకోవాలి. అది ఎలా పాసిబుల్ అవుతుంది చెప్పండి? సో అలాంటి పిల్లలు, అనాథ పిల్లలైనటువంటి వాళ్ళ కోసం కూడా వాళ్ళు షెల్టర్ ఇచ్చి ఆ పిల్లల పోషణ అనేది చేశారు ఇద్దరు భార్యాభర్తలు కలిసి. సో అలాంటి ఉన్నతమైన రిఫార్మ్స్ వాళ్ళు మన సమాజంలో తీసుకొచ్చిన వ్యక్తులుగా మనం ఈరోజు గుర్తు పెట్టుకోవాలనే మేము కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యులం అయ్యాము. వెళ్ళినందుకు మాకు, మేము చేసిన పోరాటం మాకు సక్సెస్ అయిందని నేను గర్వంగా చెప్తున్నాను. దీంట్లో మన విజ్ఞాన దర్శిని రమేష్ గారు ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ గారు కూడా కీలకమైన పాత్ర పోషించారు. తను వచ్చి చాలా సార్లు లాస్ట్ 1 మంత్ నుంచి ట్రై చేశారు. చేస్తే ఎట్ లాస్ట్ మేము ఆ గోల్ రీచ్ అయ్యామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా thank you. Thank you.
So.